నమస్తే, t&t telugu world కు స్వాగతం. లక్ష్మీనారాయణులకు ఎలా పూజ చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా గణపతి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయాలి. నీళ్లు తీసుకొని మూడు సార్లు మొదటి మూడు నామాలకి తాగిన తర్వాత చేయి కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ ఎడం చేతి వైపున వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పిన తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పిన తర్వాత మూడు సార్లు ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శుభే శోభన ముహూర్తే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం సౌభాగ్య శుభఫల ప్రాప్త్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం ధన కనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం సహ కుటుంబానాం సర్వతోముఖాభివృద్ధ్యర్థం ఏకాదశి వ్రతోక్త సమస్త ఫలవ్యాప్త్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ దేవతా ఉద్దిశ్య యావత్శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి కలశంలోని నీళ్లను పక్కన పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం. ఇప్పుడు కలశారాధనం చేయాలి. ముందుగా చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీళ్లల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేయాలి. ఆ చెంబుకి మూడు చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ నీళ్లల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబుః సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని పూజా ద్రవ్యాల పైన, దేవుడి పైన, తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ మొదలు పెట్టాలి. ముందుగా కొద్దిగా పసుపు తీసుకొని దాని నీళ్ళల్లో తడిపి ఇలా పసుపు వినాయకుడిగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతికి పూజ. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విఘ్నహర గణపతి పూజాం కరిష్యే. కలశంలోని నీళ్లను తీసుకొని పళ్ళల్లో వదలండి. చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ మహాగణపతయే నమః ధ్యాయామి అని చెప్పి పసుపు గణపతిపై అక్షింతలను జల్లండి. శ్రీ మహాగణపతయే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః ఆసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పళ్ళల్లో వెయ్యండి.
శ్రీ మహాగణపతయే నమః. ఆచమనీయం సమర్పయామి. కలశంలోని నీళ్లని తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః. స్నానం సమర్పయామి. కలశంలోని నీళ్లని తీసుకుని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే అక్షింతలు తీసుకుని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః. గంధం సమర్పయామి. నీళ్లల్లో గంధాన్ని కాస్త తడిపి స్వామికి గంధం పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణపతయే నమః. పుష్పాన్ని సమర్పయామి. పుష్పాలను తీసుకొని పసుపు వినాయకుడిపై పుష్పాలని అలంకరించండి. శ్రీ మహాగణపతయే నమః. ధూపమాగ్రాపయామి. రెండు అగరత్తులను తీసుకొని వెలిగించి ఆ ధూపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. దీపం దర్శయామి. దీపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుడికి నైవేద్యం కింద మీరు కొబ్బరికాయ అయినా నైవేదించవచ్చు, లేదా బెల్లం ముక్కైనా పళ్ళైనా నైవేద్యం పెట్టచ్చు. ఏది నైవేద్యం పెడుతున్నారో దానిపై కలశంలోని నీళ్లు చల్లుతూ సత్యం త్వర్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి, ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామికి చూపించి పళ్ళల్లో వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి మూడు సార్లు స్వామికి కలశంలోని నీళ్లను చూపించి పళ్ళల్లో వదలాలి. శ్రీ మహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు మూడు తమలపాకులను తీసుకొని అందులో ఒక్కపొడి, చిల్లర పైసలు, రెండు పళ్ళను పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. నమస్కారాన్ సమర్పయామి. అనయ యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాద శిరసా గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతి ముందు మీరు చేసిన అక్షింతల పూజ ఉంటుంది కదా, అది తీసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఆడవారు పువ్వుని తీసుకొని తలలో పెట్టుకోండి. లక్ష్మీనారాయణుల Shodashopachara Pooja.
ఇప్పుడు పునఃసంకల్పం. పూర్వోక్త ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం సుపతిథౌ శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః ప్రీత్యర్థం పురుష సూక్త విధానేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి కలశంలోని నీళ్లను పళ్ళంలోకి వదలాలి. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఓం అసునీతే పునరస్మాసు చ పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంత మనుమతే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాపహ ప్రాణానేవ యథాస్థాన ముపహ్వయతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు ప్రసీద ప్రసీద అని చెప్తూ స్వామిపై అక్షింతలను వెయ్యాలి. ఇప్పుడు పీఠ పూజ. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయేది చెప్తూ స్వామిపై అక్షింతలు వేస్తూ ఉండాలి. సప్తప్రాకారం చతుర్ద్వారకం సువర్ణ మండపం ధ్యాయేత్. ఆత్మనే నమః, బ్రహ్మణే నమః, ప్రాగ్ద్వారే ద్వారా శ్రియై నమః, గాత్ర్యై నమః, విధాత్ర్యై నమః, దక్షిణద్వారే ద్వారశ్రియై నమః, చండాయై నమః, ప్రచండాయై నమః, పశ్చిమద్వారే ద్వారశ్రీయై నమః, భద్రాయ నమః, సుభద్రాయ నమః, ఉత్తరద్వారే ద్వారశ్రియై నమః, హరిచందనాయ నమః, కల్పవృక్షాయ నమః, తన్మధ్యే స్వామినే నమః, సర్వజగన్నాథాయ నమః, హృత్పుండరీకమధ్యస్థం దివ్యతేజోమయం విభుం దివ్యమాల్యాంబరధరం చిద్రూపం భక్తవత్సలం విభుం మధ్యే స్థితేరస్మై కర్ణికా కేసరాన్వితం దళాష్టకేషు సంయుక్తం శ్వేతమత్యంత నిర్మలం శ్వేతాభ్రసనమారూఢం గదినం చక్రిణం తథా వనమాలా పరివృతం ధ్యాయేన్నారాయణం ప్రభుం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః ధ్యాయామి అని చెప్పి అక్షింతలను స్వామిపై వెయ్యాలి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ధ్యానం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః ధ్యాయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామిపై వెయ్యాలి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ఆవాహనం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టత్తసాంగులం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః ఆవాహయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామిపై వేయాలి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ఆసనం పురుషయే వేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేనః యదన్నేనాతిరోహతి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః నవరత్న ఖచిత సువర్ణ సింహాసనం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామిపై వెయ్యాలి. ఇప్పుడు కలసంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. పాద్యం ఏతావానస్య మహిమా అతో జ్యాయాగశ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః పాదయోః పాద్యం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెల్లో వదలాలి. ఇప్పుడు కలసంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. అర్ఘ్యం త్రిపాదూర్ధ్వవుతైత్ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వగ్వ్యక్రామాత్ శాసనానసనే అభి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు కలసంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెల్లో వదలాలి. ఇప్పుడు కలసంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆచమనీయం తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషః సజాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమథో పురః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు కలసంలోని నీళ్లను స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెల్లో వదలాలి. ఇప్పుడు స్వామికి పంచామృత స్నానం చేయించాలి. ముందుగా పాలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్తూ స్వామికి అభిషేకించాలి. ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్టియం భవావాజస్య సంగధే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః క్షీరేణ స్నాపయామి. తర్వాత దధి. దధి అంటే పెరుగు. ఇప్పుడు పెరుగుని దగ్గరగా పెట్టుకొని స్వామికి పెరుగుతో ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్తూ అభిషేకించాలి. దధిక్రావ్ణో అకారిషం జిష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకరణత్ ప్రాణ ఆయుగింశతారిషత్. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః దధ్నా స్నాపయామి అని చెప్తూ పెరుగుతో అభిషేకించాలి. తర్వాత ఆజ్యం అంటే నెయ్యి. నెయ్యిని దగ్గరగా పెట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో స్వామిని నెయ్యితో అభిషేకించాలి.
శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్పునాతు అచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆజ్యేన స్నాపయామి అని చెప్తూ స్వామికి నెయ్యితో అభిషేకించాలి. తరువాత మధు. మధు అంటే తేనె. తేనెని దగ్గరగా పెట్టుకొని స్వామిని తేనెతో ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో అభిషేకించాలి. మధువాత ఋతాయతే మధుక్షరంతి సింధవః మాద్వీర్ణః సంతౌషధీః మధునక్తముతోషసి మధుమత్పార్థివగం రజః మధుద్యౌరస్తు నః పితా. మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. మధునా స్నాపయామి. తరువాత చక్కెర. చక్కెర అంటే పంచదార. ఇప్పుడు పంచదారని దగ్గరగా పెట్టుకొని స్వామిని ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో పంచదారతో అభిషేకించాలి. స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవితు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాం అదాభ్యః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. శర్కరేణ స్నాపయామి అని చెప్తూ పంచదారతో స్వామిని అభిషేకించాలి. తర్వాత ఫలోదకం అంటే పండ్లు. స్వామిని తమకి తోచిన పండ్లతో అభిషేకించాలి. యా ఫలినీర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వంగం హసః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఫలోదకేన స్నాపయామి అని చెప్తూ పండ్లతో స్వామిని అభిషేకించాలి. తరువాత స్నానం. యత్పురుషేణ హవిష దేవా యజ్ఞమతన్వత వసంతో ఆస్యాసీదాజ్యం గ్రీష్మా ఇద్మస్సరద్దవిః. ఆపోహిష్టామయో భూవస్తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే. యో వః శివతమోరసస్తస్య భాజయతే హనః ఉసతీరివ మాతరః. తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వధ ఆపో జనయధాచనః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
అని చెప్పి కలశంలోని నీళ్లని స్వామికి అభిషేకించాలి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లని స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. తరువాత వస్త్రం. చేతిలోకి అక్షింతలను గాని వస్త్రాన్ని గాని తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. సప్తాస్య సన్పరిధయః త్రిసప్త సమిదకృతాః దేవాయద్యజ్ఞం తన్వానాః అబధ్నన్ పురుషం పశుం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః వస్త్రయుగ్మం సమర్పయామి అని చెప్పి వస్త్రాన్ని స్వామికి సమర్పించాలి. ఒకవేళ వస్త్రం కనుక లేకపోతే చేతిలో ఉన్న అక్షింతలను తీసుకొని ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః వస్త్రయుగ్మార్థాన్ అక్షతాన్ సమర్పయామి అని చెప్పి స్వామిపై అక్షింతలను వెయ్యాలి. ఇప్పుడు చేతిలోకి యజ్ఞోపవీతాన్ని తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చయే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి యజ్ఞోపవీతాన్ని స్వామికి సమర్పించాలి. తరువాత గంధం. తరువాత గంధం. ఇప్పుడు చేతిలోకి గంధం తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంవృతం వృషదాజ్యం పశుక్స్తాక్చక్రే వాయవ్యాన్ అరణ్యానాగ్రమ్యాశ్చయే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః గంధాం ధారయామి అని చెప్పి స్వామికి గంధాన్ని అలంకరించాలి. తర్వాత ఆభరణం. మీ దగ్గర ఏదన్నా ఆభరణం ఉంటే సరి, లేదు అంటే చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః రుచ సామాని జజ్ఞిరే ఛందాంసి జజ్ఞిరే తస్మాత్ యజ్జుస్తస్మాదజాయత. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః ఆభరణార్థాన్ అక్షతాన్ సమర్పయామి. ఆభరణం ఉంటే స్వామికి ఆభరణాన్ని సమర్పించండి, లేదు అంటే అక్షింతలను స్వామిపై వేయండి. తర్వాత పుష్పాణి. ఇప్పుడు చేతిలోకి పుష్పాలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. తస్మాదస్వా అజాయంత ఏకే చోభయాదతః గావోహ జిజ్ఞిరే తస్మాత్ తస్మాజ్జాత అజావయః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః పుష్పాణి సమర్పయామి. చేతిలో ఉన్న పుష్పాలను స్వామికి సమర్పించాలి.
ఇప్పుడు విష్ణు అష్టోత్తర శతనామావళిని, విష్ణు సహస్రనామాలను, లక్ష్మీ అష్టోత్తరాన్ని, లక్ష్మీ అష్టకాలను చదవాలి లేదా వింటూ స్మరించండి. వీటి యూట్యూబ్ వీడియోస్ మరియు పీడిఎఫ్ లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి.
ఇప్పుడు అగరబత్తులను తీసుకుని వెలిగించి స్వామికి ధూపం చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. యత్పురుషం వ్యదతుః కథితా వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావూరు పాదావుచ్యేతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ధూపమాగ్రాపయామి. తరువాత దీపం. ఇప్పుడు స్వామికి దీపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూ రాజస్య కృతః ఊరు తదస్య యద్వైస్యః పద్భ్యాగం శూద్రో అజాయత. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. దీపం సమర్పయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామికి చూపించి పక్కన పళ్ళంలో వదలాలి. ఇప్పుడు నైవేద్యం. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. నైవేద్యం సమర్పయామి అని చెప్పి మీరు స్వామికి నైవేద్యం పెట్టాలనుకున్న పదార్థాలను స్వామి ముందు ఉంచి కలశంలోని నీళ్లను ఆ పదార్థాలపై చల్లుతూ ఈ విధంగా చెప్పాలి. ఓం భూర్భువ సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వారుతేన పరిశంచామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాపిధానమసి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్తూ స్వామికి నైవేద్యం పెట్టి కలశంలోని నీళ్లను పక్కన పళ్ళంలో వదలాలి. ఇప్పుడు తాంబూలం. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. నాభ్యా ఆసీదనంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశః శ్రోత్రాత్ తథా లోకాగం అకల్పయన్. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. తాంబూలం సమర్పయామి
అని చెప్పి మూడు తమలపాకులను తీసుకొని అందులో వక్కపొడి, దక్షిణ, రెండు అరటిపళ్లను పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి.
ఇప్పుడు నీరాజనం. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా భివదన్ యథాస్తే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఇక్కడ స్వామికి కర్పూరంతో నీరాజనాన్ని సమర్పించాలి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కలసంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పక్కన పళ్ళెంలో వదలాలి. నమస్కరోమి అని చెప్పి స్వామికి నమస్కారం పెట్టాలి. తరువాత మంత్రపుష్పం. చేతిలోకి అక్షింతలను పువ్వులను తీసుకొని నుంచొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. ధాతా పురస్తాద్యముదా జహార శుక్ర ప్రవిద్వాన్ నృపతి సశ్చతస్రః తమేవ విద్వానమృత ఇహ భవతి నాన్యః పంతా అయనాయ విద్యతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో ఉన్న అక్షింతలను పువ్వులను స్వామి దగ్గర పెట్టాలి. ఇప్పుడు ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. తమ చుట్టూ తాము మూడు సార్లు తిరుగుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు స్వామికి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రాణామోష్టాంగముచ్యతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. సాష్టాంగ నమస్కారాం సమర్పయామి. ఇప్పుడు స్వామికి సర్వోపచారాలు చేయాలి. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయేవి చెప్తూ స్వామిపై వెయ్యాలి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఛత్రం ఆచ్ఛాదయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. చామరైర్వీజయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. నృత్యం దర్శయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. గీతం శ్రావయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆందోళికాన్నారోహయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. అశ్వాన్నారోహయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. గజానారోహయామి. సమస్త రాజోపచార దేవోపచారాన్ సమర్పయామి అని చెప్తూ స్వామిపై అక్షింతలను వెయ్యాలి.
ఇప్పుడు స్వామికి క్షమా ప్రార్థన చేయాలి. నమస్కారం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం రమాపతే యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయా పురుష సూక్త విధానేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః శ్రీ లక్ష్మీనారాయణ స్వామి సుప్రీత సుప్రసన్న వరదా భవంతు అని చెప్పి చెంపలు వేసుకుని ఏదన్నా తప్పుగా చేసుంటే క్షమించమని స్వామిని కోరుకోవాలి. ఇప్పుడు తీర్థ ప్రసాదాలను తీసుకోవాలి. పంచామృతాలతో స్వామిని అభిషేకించాం కదా, వాటిని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్తూ తీసుకోవాలి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ లక్ష్మీనారాయణం పాదోదకం పావనం శుభం. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇప్పుడు స్వామికి నైవేద్యం పెట్టిన పదార్థాల్లో ఏదో ఒకటి తీసుకొని మీరు ప్రసాదంగా తీసుకోవాలి. స్వామికి పూజించిన కుంకుమను నుదుటన ధరించి పుష్పాలను ఆడవారు తలలో పెట్టుకోవాలి. షోడశోపచార పూజ సంపూర్ణం.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.